హాయ్ గాయస్, ఇది అయితే ఈరోజు అయితే కొన్నాము, కాటా చేస్తున్నాం అనమాట. పందులు తూకం వేసి తీసుకుపోయి దొడ్లో వేసుకొని పెంచుకోవడానికి తీసుకెళ్తున్నాము.
ఓకేనమ్మా. అన్నట్టు పిల్లలు నిన్న మ్యాథ్స్ సరస్వతి చేశారా? అయితే పిల్లలు బుక్స్ మొత్తం తెచ్చి బెంచ్ మీద పెట్టండి, ఓకేనా?
మా దొడ్డి మా పందులు అన్నీ చూడండి, ఒకసారి చూసి గమనించండి. కాకపోతే ఇట్లా వేస్తేనే మంచిగా ఉంటుంది అనమాట. బండితోనే వేస్తే తూకం తక్కువ వస్తుంది, ఇట్లా విడిగా వేస్తే తూకం ఎక్కువ అంటే కరెక్ట్ చూపిస్తుంది అనమాట.
పిల్లలు బుక్స్ పెట్టారు అందరూ?
బాగా మంచిగా ఉంటుంది.
ఈరోజు లాస్ట్ బుక్ చేద్దాం.
ఇప్పుడు మనం దొడ్లోకి వెళ్ళిపోదాం.
సరే సర్లే.
దొడ్లోకి తీసుకుపోయి ఆల్రెడీ ఇరిసినాం కదా.
లాస్ట్ బుక్ ఎవరిది?
ఈ పంది ఇక్కడ వెనకల పందులు, ఈ చిన్న పంది పిల్లల వెనకల
హోంవర్క్ చేసావా?
పైన బుక్లు
ఒక పంది ఉంది పెద్దది, ఆడ నల్లది లేచింది కదా, ఆ పంది పిల్లలే వల్ల.
బెల్లు కొట్టేస్తారని రేపు చేద్దాం అనుకున్నాను సార్.
ఎందుకంటే ఆ పందిని అమ్మేసినాం అనమాట. కొద్దిగా మెత్తగా ఉన్నందుకు వేరే వాళ్ళకి అమ్మేసినాం.
అంటే సార్ మీరు హోంవర్క్ చేయలేదా?
ఇప్పుడు మాత్రం ఈ ఐదు పందులు ఎంత రేటు పడి ఉంటుందో కామెంట్ పెట్టండి. మా డబ్బులలో అయితే 25,000 రూపాయలు పడింది. ఈ 5 పిల్లలు మాత్రమే 25,000 రూపాయలు పడింది. అంటే రేట్ ఎక్కువ, కాకపోతే 10,000కి 15,000 కంటే వస్తుండేవి.
బాగున్నారా? ఎప్పుడొచ్చారు?
చాలా అలవాటు ఉన్నాయన్నమాట. ఇంత దగ్గరకు వస్తున్నాయి చూడండి. కానీ నేను ముట్టుకున్నా ఏమంటలేదు. అది చాలా అలవాటు అయిపోయినాయి నాకు. 4 రోజులకే, 4-5 రోజులకే అలవాటు అయిపోయినాయి అన్నమాట.
హలో మా. హలో అమ్మ, ఏం చేస్తున్నావు? ఇంకేం చేస్తాను మా, పనా పాట. మా ఇంటి ఆడపిల్ల వచ్చింది.
దగ్గర దగ్గరకు వస్తున్నాయి.
సంవత్సరానికి ఒకసారి వాళ్ళ తమ్ముడికి దొంగ రాఖీ కట్టేసి వస్తుంది.
చాలా క్యూట్ మంచి పందులు అంటే ఇవే నాకు తెలిసి.
ఆగమ్మా, ఇంకా మా అమ్మాయికి రాఖీ కట్టలేదు కదా.
చాలా బెటర్గా ఉన్నాయన్నమాట.
తమ్ముడికి దొంగ రాఖీ కట్టేసి వస్తుంది.
తొందరగా మనుషులకి అట్రాక్ట్ అయిపోయినాయి. పర్లేదు, పందులు మంచిగా ఉన్నాయి.
స్మైలీ అక్క రాఖీ కట్టడానికి వచ్చినట్టుంది కదా.
ఇంకా వెనకలది కూడా కొనుక్కొచ్చినామంట. మొత్తం 32,000 రూపాయలు పడింది మొత్తము. ఏడుంటే ఇవి దీని తల్లి కొద్దిగా ఏదో ఇన్ఫెక్షన్ అయ్యి ఉంటే అమ్మేసినాం అనమాట. ఇప్పుడు వచ్చినవి ఇవి అయితే మంచిగా ఉన్నాయి. అదే వెనకల నల్ల పంది పాత వీడియోలలో చూసింటారు దాన్ని మీరు.
ముందే చెప్తున్నా, 4 సమోసాలు ఉన్నాయి, నీకు 2 నాకు
రెండు రెండే రెండే
సరేనా?
మంచి నీట్నెస్ పందులు అనమాట. కడిగితే సూపర్గా ఉంటాయి.
రెండే
అసలు అల్లరి అనేటివి చేయవన్నమాట, బాగుంటాయి. ఈ మొత్తం సీమ పందులు అనమాట. సీమ జాతి సీమ పందులు అంటారు కదా, మన వైట్ బ్రీడ్, వైట్ వైట్.
నిజం చెప్పు, తిన్నావు కదా?
దీని తల్లి నల్లగా ఉంది, ఇవేమో తెల్లగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, పర్లేదు. అంటే మొత్తం తెరిచేసినా, నేను వాకిలు తెరిచేసినా బయటికి వెళ్ళడం లేదు, అంత అలవాటు అయిపోయినాయి అనమాట ఇవి. ఎందుకంటే చాలా నాయన ఇటువంటి ఒక 10 పందులు ఉంటే కన్నా ఆదాయమే ఆదాయము, ఫుల్ డబ్బులు అట్లా ఉంటాయన్నమాట. Okay guys, bye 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 guys, అందరికి నమస్తే. ఈ పంది వచ్చేసి 2 క్వింటాల 80 కేజీలు ఉందన్నమాట.
కొట్టేస్తుందేమో ఇది రోకుంది దీనికి.
అంటే దాన్ని నొప్పులకి అసలు పండే పండుకుంటుంది అనమాట. లేచి నిలబడతలేదు, అసలు పండుకునే ఉంది. నేనే ఆశ్చర్యపోయినా దీన్ని చూసి, ఏంద్రా నాయన కొంచెం కూడా లేచి నిలబడతలేదు అసలు. అది నిలబడుతుందని చూసి లేపి చూస్తున్నా, రాయి కొట్టినా లేసలేదు, ఏం కొట్టినా లేసలేదు. ఎక్క వచ్చి లేపుతుందని ఒక వచ్చి లేపుదాకా
ఒక
లేసలేదు, ఎక్కడ లేసలేదు.
యాలే ఇది లేస్తలేదు కదమ్మా తల్లి.
పండ్లు మాత్రం ఒక 4 ఇంచులు 5 ఇంచులు ఉంటుంది పండ్లే. ఒక కొడితే చినిగిపోతుంది అనమాట. అన్నం తినికే వచ్చా ఏమో, అన్నం వేసా, అన్నం తినికి వచ్చా అనమాట. పందులలో చాలా రకాలు ఉన్నాయి. ఇది బలమైన పంది, 2 క్వింటాల 80 కేజీలు ఉంది.
ఒక అన్నం తినేటప్పుడు అన్నం పెట్టాలి కదా అక్క.
వేసినాము ఇప్పుడే తినే పండుకునింది.
దీన్ని చూసి నేనే ఆశ్చర్యపోయినా, ఏమంతలా ఉంది, అంత బరువు ఉంది అనుకున్నా.
5-6 ఏండ్లతో ఉంటుంది నాకు తెలిసి.
మినిమం వచ్చేసి 3 క్వింటాల వరకు పెరుగుతుంది పంది. ఒక పంది వచ్చేసి ఎంత బరువురా నాయన, ఈ బరువు చూసి నానే ఆశ్చర్యపోయినా.
నిండా వేసింది, తినింది, పండు.
నాయనా నాయనా ఏ ఊరుకోండిరా, కొంచెం
జొన్నలు పెట్టాలక్క మీరు.
జొన్నలు అయిపోయినాయి అయిపో 10 దినాలు అయినాము.
వీడియో తీస్తున్నా, తర్వాత తీయచ్చు, పర్లేదు.
వస్తలే
50-60 కేజీలు ఎక్కువనే చూపిస్తుంది నా మూమెంట్లో. మీరెంత ఉంటుందో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ఒక పంది తెల్ల పంది వస్తుంది, అది కూడా కామెంట్ పెట్టండి. అది వచ్చేసి 180 కేజీలు 190 కేజీలు ఉంటుందని నేను అనుకుంటున్నా.
చూడని పంది 5 అడుగులు వీకం, 5 అడుగులు ఈజీగా ఉంటుంది అనమాట.
మీరు ఎంత ఉంటుందో కామెంట్ చేయండి.
ఇది 5 అడుగులు, 5 లేదా 5.5 ఉంటుంది అడుగులు.
మొత్తం సలుగుల పందాలే ఇవి, మొత్తం పందాలకు పెంచుతున్నారు. క్రాసింగ్కి, పందాలకి,
అంటే దాదాపు మనిషి పొడుగు ఉంది ఒకటే పంది. ఈ పంది వచ్చేసి
అన్నిటికీ ఉపయోగపడుతుంది ఇది.
తెలంగాణలో Pig ఫార్మింగ్లో ఉంది.
Okay guys, bye guys, bye bye.
Pig farmers
Hi guys, ఇంత పొడవైన పందిని మీరు ఎక్కడ చూసుండరు. ఎందుకంటే దీన్ని పొడవు 5 ఫీట్లు 3 ఇంచులు ఉంది.
5 ఫీట్, 5 ఫీట్లు ఉంటుంది రా ఇది. నిజంగా సన్న జంప్ ఉంది
చాలా పెద్ద పంది. ఇది వచ్చేసి క్వింటన్నర ఉంటుంది.
అనరా,
దీంతో పాటుగా పందులు చాలా ఉన్నాయి అన్నమాట.
చాలా జంప్ ఉంది. 5 ఫీట్లు ఉంటుంది ఇది.
అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వస్తున్నాయి వెనకిలా తరమకరా వచ్చిన
మరి నిలబడింది మరి. ఏయ్
పందులని తీయాలంటే కొద్దిగా భయంగా ఉందన్నమాట, కొరుకుతాయని. ఇది అట్లే గాంభీర్యంగా చూస్తుంది. పందులు వస్తున్నాయి చూడగా వచ్చాగా.
ఏ అది కాదులేరా, వాడు చెప్పింది అది కదా.
ఈ పందులే వేల రూపాయలను తెచ్చిపెట్టే పందులు ఇవి. ఇంకా అదే పొడుగు ఎక్కువ ఉంది అనమాట. చూడండి ఒకసారి,
నీళ్ళు పోసుకుంటూ ఉంటే
చాలా పొడుగు ఎక్కువ ఉంది అది. కొన్ని పందులు జారి పడతాయి అనమాట. జారి పడకుండా మనం జాగ్రత్త పడాలా. ఇగో ఈ కింద జారి పడుతుంది, అగో పంది కింద జారి పడుతుంది. అంటే మనం కింద ఎప్పటికప్పుడే కడుక్కుంటూ ఉంటే బాగుంటుంది అనమాట. బాగా పంది జారకుండా దెబ్బలు తగలకుండా ఉంటాయన్నమాట. అది కింద బాగా నీట్గా లేనందుకు జారుతుంది అనమాట కింద పందులకి.
ఊకునరా, ఏమో జారి పడుతుంది, ఊకునరా.
అలా జారి జారి పడుతున్నాయి,
హే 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 ఇటు
అట్లా జారి జారి పడతాయి అనమాట. కింద ఎప్పటికప్పుడే కడిగేస్తే నీట్గా ఉంటుంది, పంది కూడా బాగుంటుంది.
చూడని పంది 5 అడుగులు వీకం, 5 అడుగులు ఈజీగా ఉంటుంది అనమాట. ఇది 5 అడుగులు, 5 లేదా 5.5 ఉంటుంది అడుగులు. అంటే దాదాపు మనిషి పొడుగు ఉంది ఒకటే పంది. ఈ పంది వచ్చేసి తెలంగాణలో Pig Forming లో ఉంది. Pig ఫార్మర్స్ పెంచుతున్నారు ఈ పందిని. వచ్చేసి హైదరాబాద్. మీరు ఎక్కడి నుంచో వీడియోస్ చూస్తుంటారు. ఇది తెలంగాణలో లాస్ట్ బోర్డర్. పందులు అయితే బాగుంటాయి అబ్బాయి, ఇక్కడ చెప్పుకోదగ్గ విషయమే. ఇంకా దాని బట్టలేసుడు ఎంతలా ఉన్నాయో. అంటే పంది, ఇది పంది పందానికి పనిచేస్తుంది, క్రాసింగ్ పనిచేస్తుంది, మన కోతకు కూడా పనిచేస్తుంది అనమాట. కోత కోయడానికి, కోత కోయడానికి అంటే తెలుసు కదా మీకు, కటింగ్కి. అందరికి నమస్తే. రోడ్డు మీద దిబ్బల మీద మేసే పందులు ఇవే అనమాట. మన ఆంధ్రాలో తెలంగాణలో పందులు మేపడానికి చేతకాని వాళ్ళు ఇలా చేస్తారనమాట. ఎట్టిగా వదిలేస్తారు, అవే మేసి ఒకటే తన పండుకుంటాయి అనమాట. ఏయ్, ఒకటే తన పండుకుంటాయి అనమాట. ఎట్టిగా మేసే పందులు అంటే ఇలాగే ఉంటాయి. దీనిలోకి తిండి తిప్పల బయటనే తింటే బయటనే పండుకుంటుంది. హే, మాట్లాడనిస్తలేదు కుక్క, ఊక వరులుతుంది. ఏయ్ ఏయ్, తిండి తిప్పలు మొత్తం ఇక్కడనే బయటనే తింటుంది, బయటనే పండుతాయి. దీనిలో ఒక్కోసారి దొంగలు ఎత్తుకపోతారనమాట ఓడవలేక.
హే హే, ఎందుకు మొరుగుతావు? ఇలా మేస్తే రాంగ రాంగ మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారంటే హెరాస్మెంట్ చేస్తారు. ఎత్తుకబొమ్మని తీసేయడానికి హెరాస్మెంట్ చేస్తారనమాట. ఓకే గాయ్స్, ఎక్కువసేపు వీడియో తీయడం మనకు మంచిది కాదు, ఎందుకంటే వాళ్ళకి చెప్పకుండా చేయకుండా చేస్తున్నాం అనమాట. వాళ్ళకి తీయకుండా అదే వాళ్ళకి చెప్పకుండా తీస్తున్నాం, హెరాస్మెంట్ అవుతుంది మన మీద, అంతే. Okay bye bye guys, bye. అలా కర్నూలుకి అయితే రావడం జరిగింది, వీడియోస్ కోసమే రావడం జరిగింది. కర్నూలే కాదు, ఎక్కడైనా సరే వెళ్ళాల్సిందే, వీడియోస్ తీయాల్సిందే. ఇవైతే కర్నూలులో ఒక ఫాము, అంటే ఈయన దగ్గర పందులు లేవన్నమాట, రెండే ఉన్నాయి ప్రజెంట్గా అయితే, ఈ రెండే ఉన్నాయి అన్నమాట. దాదాపు ఉండేటివి మంచి ఈయనకు కూడా ఒక 50-60 దాకా చనిపోయినాయి అనమాట, చాలా వరకు చనిపోయినాయి. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే రెండే ఉన్నాయి. ఇవి కూడా ఈయనైనాయి అనమాట, అంటే కట్టినాయి ఈంతాయి. ఒక 2 నెలలు 3 నెలలు టైం పడుతుంది, ఈంతది అనమాట. ఇది కూడా దొడ్లోకి దిగి తీయడం అంటే కొద్దిగా దొడ్డి ఇది సరిగా లేదు, ఒకవేళ వెళ్ళిపోతే కూడా మన మీదకి పడుతుంది అది. అంటే బయటికి వెళ్ళిందనుకో దొరకదనమాట. మన మీదకే మొత్తం చుట్టుముట్టు జాలి గేట్లు అన్నీ బందోబస్తుగా ఉన్నాయన్నమాట ఇవి. కాకపోతే బాగాలేదనమాట, కొద్దిగా బాగాలేదు అన్న, అందుకే కొంచెం వీడియో తీయడానికి సహకరిస్తలేదు బాడీ. పర్లేదు, ఓ రకంగా వీడియో కంటెంట్ కోసం ఎక్కడికైనా వెళ్ళి తీయాల్సింది తప్పదు మనకి, తప్పదు, తప్పించుకోలేము కూడా. పెద్ద పెద్ద పందులు ఉండేటివి ఈయన కాడ రెండే ఉన్నాయంటే నేను చిత్రపోయినా, చాలా ఆశ్చర్యపోయినా. పెద్ద పెద్ద పందులు ఉండేటివి ఈయన కాడ.
మనం తెచ్చిన కొత్త పందులు ఇవే అనమాట. దానిలోకి దానా వేస్తున్నాం. దాదాపుగా ఇండియన్ రూపీస్లో 38,000 రూపాయలు పడింది ఈ.